దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను.
ఇందు మూలముగా యాభై మంది ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైన. హో!
అమ్మా, నా భార్యను ఇంటికి చేరాను. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండి అయ్యా, మేమే చాలా మంది ఉన్నాము. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
రాజాదిరాజు హేరోదు రాజు వస్తున్నాడు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును? సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. హ్మ్. నేను ఓటమి ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా.
ఒరే ఈరేశా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలు చేత ఏట్రా మళ్ళీ ఈరేశా? ఏం చెప్పను రా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడం పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
మన కోసమే బెత్లెహేములో యేసయ్య పుట్టాడంట.
అవునరా మల్లన్న, బెత్లెహేములో మన కోసం యేసయ్య పుట్టాడంట్రా.
వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు?
ఇదేనైనా బెత్లెహేములో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్య నాకు కూడా చూపించవా?
తప్పకుండా చూపిస్తాను, పద వెళ్దాము.
యేసు ఎంత ముద్దుగున్నాడో. Mary, did you know that your baby someday walk on water? Mary, did you know that your baby boy?